Hi JEE aspirants and parents, welcome back to my channel. మరి జేఈ స్కోర్ కార్డ్స్ అయితే మరి ఏప్రిల్కి సంబంధించిన జనవరి మరి ఏప్రిల్కి సంబంధించిన స్కోర్ కార్డ్స్ అయితే మనకి 17వ తారీఖు అయితే వస్తాయి. కానీ అంతకంటే ముందే వస్తాయేమో అనిపిస్తుంది. ఆల్రెడీ ఏంటంటే లాస్ట్ ఇయర్కి సంబంధించిన మనకి ఫైనల్ ఫస్ట్ మనకి ఫైనల్ ఆన్సర్కి ఎప్పుడు వస్తుంది, ఫైనల్ ఆన్సర్కి ఎప్పుడు వస్తుంది, లాస్ట్ ఇయర్ ఎప్పుడు వచ్చిందమ్మా ఇది ఫైనల్ ఆన్సర్కి ఒకసారి మనం చూద్దాం. లాస్ట్ ఇయర్ లాస్ట్ జనవరిలో ఎప్పుడు రిలీజ్ చేసాడు ఫైనల్కి? మనకి లాస్ట్ జనవరిలో రిలీజ్ చేసింది ఫిబ్రవరి 10వ తారీఖుని ఆన్సర్కి అయితే రిలీజ్ చేసాడు. Declaration of score card release చేయటం అయితే ఇది 11వ తారీఖు అయితే రిలీజ్ చేశాడమ్మా. ఎప్పుడు ఫైనల్ 10వ తారీఖు, స్కోర్ కార్డు 11. అంటే ఫైనల్ రిలీజ్ చేసిన 24 అవర్స్లో, ఫైనల్ రిలీజ్ చేసిన 24 అవర్స్లో మీకు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఇవాళ రాత్రి సపోజ్ ఏప్రిల్ 15th అమ్మ, ఈరోజు వీడియో చేసేటప్పుడు ఏప్రిల్ 15th mid night మనకి ఫైనల్ కీ వస్తుంది. ఫైనల్ కీ వచ్చే అవకాశం ఉంది. 16th నాకు తెలిసి 16th రోజు రిజల్ట్స్ కూడా మరి జేఈఈ ఫైనల్స్ రిజల్ట్స్ కూడా మరి వచ్చే అవకాశం ఉంది. మరి జేఈ ఫైనల్ రిజల్ట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. దీన్ని బట్టి చూస్తే మనకి 16th mid నైటే వచ్చేస్తాయి. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండండి అమ్మ. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి మన యొక్క mentorshipలో జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వకపోతే మీరు తర్వాత ఏంటంటే ఇబ్బంది పడతారు. చాలామంది స్టూడెంట్స్ కూడా జాయిన్ అవుతున్నారు mentorshipలో. మరి 16th నైటే వచ్చేస్తాయి మనకి రిజల్ట్స్, 16th నైటే వచ్చేస్తే మరి ఎక్కడ సీట్ వచ్చిందనేది మనము డీటెయిల్డ్గా మీకు ఇమ్మీడియట్గా మరి అప్డేట్ చేయటం దొరుకుతుంది. మరి ఎవరైతే మన మెంటర్స్ ఉన్నారో వాళ్ళకి ఇమ్మీడియట్గా పీడిఎఫ్ ఫైల్స్ కూడా మరి ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. మనకి జనవరిలో చూడండి, ఇక్కడ జనవరిలో సంబంధించిన సెషన్లో ఇక్కడ 10వ తారీఖు ఫైనల్కి వచ్చిందమ్మా. 10వ తారీఖు 10th ఫైనల్కి వచ్చింది. ఫైనల్కి వచ్చినప్పుడు తర్వాత రిజల్ట్స్ ఎప్పుడు వచ్చినాయి ఒక్కసారి చూద్దాం. రిజల్ట్స్ ఎప్పుడు వచ్చేసినాయి? రిజల్ట్స్ వచ్చేసి 11వ తారీఖు వచ్చినాయి. జనవరి సెషన్ రిజల్ట్స్, JEE results అంటే 10వ తారీఖు 11, 11. ఈరోజు కానీ ఇదే ఫార్ములా మనము అప్లై చేసుకుంటే ఈరోజు కానీ ఫైనల్కి వచ్చిందా? ఈరోజు 15th night అంటే మిడ్ నైట్ వచ్చే అవకాశం ఉంది. 11 ఈరోజు 11 గంటలకి 12 గంటలకి ఫైనల్కి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసి మనకు కూడా ఇంటిమేషన్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ఇంటిమేషన్. 15వ తారీఖు మిడ్ నైట్ 11 గంటలు 11, 11:30, 11, 11:30 ప్రాంతంలో మనకు ఫైనల్కి వస్తుంది. ఫైనల్కి వచ్చిన తర్వాత 16th mid night అయితే jee results వచ్చే అవకాశం అయితే ఉంది. ఆల్ the best అండి. మరి కంగారు పడద్దు, కంగారు అందుకని మన mentorship తీసుకోండి. తీసుకుంటే ఏంటంటే ఆ కంగారు నుంచి మీకు ఆ మోటివేషను, ఎంత స్కోర్ వస్తే ఎక్కడ వస్తుంది అని మీరు తొందర తొందరగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆ తొందర తొందర నిర్ణయాలకి మన mentorship బ్రేక్స్ వేస్తాం అన్నమాట. మీరు ఇమ్మీడియట్గా ఏ డెసిషన్ తీసుకోకుండా మరి 93, 94, 95 వచ్చిన వాళ్ళకి కూడా సీట్స్ వస్తాయి. మీరు కొంతమంది స్టూడెంట్స్ మేము డీమ్డ్కి వెళ్తామంటున్నారు. డీమ్డ్కి ఎట్టి పరిస్థితిలో మన స్టూడెంట్కి వెళ్ళకూడదు. జిఎఫ్టిఐ, త్రిబుల్ IT మంచి మంచి కాలేజీలు ఉంటే మంచి మంచి ఇన్స్టిట్యూట్స్ అయితే ఉన్నాయి. ఎవరు కూడా కంగారు పడద్దు. మన యొక్క mentorshipలో జాయిన్ అయిపోండి. ఇమీడియట్గా జాయిన్ అయిపోయి 2000 రూపీస్ కట్టేసేసి నాతో మాట్లాడండి. సార్ ఎక్కడ వస్తుంది సీటు అనేది మనం డిస్కస్ చేద్దాం ఇండివిజువల్గా. నేను వీడియో చేస్తాను. వీడియో చేస్తే ఎంతమంది చూస్తారు? ఒక 2000 మెంబర్స్ చూస్తారు. కానీ వీడియో అనేది వన్ వే కమ్యూనికేషన్, అది గుర్తుపెట్టుకోండి. Video, YouTube videos only one way communication. Two way communication ఉండాలంటే మన mentorshipలో జాయిన్ అవ్వాలి. JEE plus private 2500 రూపాయలు ప్లస్ ఎంసెట్కి 3750 రూపాయలు. ఇది మన WhatsApp number. మీరు రిజల్ట్స్ రాగానే ఎప్పుడైతే ఇమ్మీడియట్గా నాకు Call చేయండి, మరి Message చేయండి. ఇమ్మీడియట్గా మనకు Message చేయండి, Call చేయండి. దీన్ని డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం జరుగుతుంది. 6 PM to మీరు ఏ టైంలో ఇప్పుడు ఎప్పుడు 24/7లో మీరు Call చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. Message చేయండి. Message చేస్తే మీరు ఎవరైతే mentorship తీసుకున్నారో వాళ్ళు ఎప్పుడైనా Call చేయొచ్చు. Message చేయండి. ముందు Message చేసి తర్వాత ఆ మెసేజ్ని బట్టి మీరు Call చేయాలా లేదా అనేది నేను చెప్తాను. ఆ మెసేజ్లో ఇమ్మీడియట్గా మీకు అప్డేట్ ఇస్తాను. మరి ఎప్పుడైనా మనకి రిజల్ట్స్ అయితే వచ్చే JEE results, అదే JEE results ఫైనల్కి మనకి 10 ఈరోజు నైటు మనకి 15వ తారీఖు వస్తే మీకు 16వ తారీఖు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఒకరోజు బిఫోరే, ఒకరోజు వన్ డే బిఫోరే మీకు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కొద్దిగా కంగారు పడొద్దు. కంగారు పడకుండా మన mentorshipలో జాయిన్ అవ్వండి. మనం పీస్ఫుల్గా ఏది కూడా మనం డెసిషన్ మేక్ అనేది పీస్ఫుల్గా మాట్లాడుకుందాం. ఒకసారి అందరం కూడా మాట్లాడుకుందాం. ఒక్కోసారి ఇండివిజువల్గా పేరెంట్స్ మన మెంటర్ స్టూడెంట్స్ మనం అందరం కలిసి మాట్లాడుకుని ఒక డెసిషన్స్ అయితే తీసుకుందాం. ఎక్కువ మీరు ఫాస్ట్గా డెసిషన్స్ అయితే ఈ టైంలో ఎలాంటి ఫాస్ట్ డెసిషన్స్ తీసుకోవద్దు. పర్సంటైల్ తక్కువ వచ్చిన వాళ్ళు, అసలు పర్సంటైల్ తక్కువ వచ్చిన వాళ్ళకు వస్తుందా లేదా కన్ఫామ్గా చెప్తాను. ఎందుకంటే మన దగ్గర పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. All the best student. ప్రతి ఒక్కరికి మంచి పర్సంటైల్, మంచి ర్యాంక్స్ వస్తాయమ్మ. ఈసారి సిఆర్ఎల్ ర్యాంక్స్ అంటారు వీటిని. మంచి ర్యాంక్స్ వచ్చే విధంగా ఉంటుందని. All the best. Thank you. Bye.